హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎంతో రుచిగా హెల్తీగా ఆకుకూర ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. తోటకూరతో ఈ విధంగా ఫ్రై చేశారంటే రైస్లోకైనా చపాతీలోకైనా ఆకుకూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ అంత బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు, 7-8 వరకు పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. తాలింపు దినుసుల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో పొంటి కింద పప్పులు తగులుతూ టేస్ట్ అనేది బాగుంటాయి. ఇవి ఫ్రై అవుతూ ఉండంగానే ఒక 4-5 వరకు ఎండుమిరపకాయలని తుంపుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త మెత్తబడిన తర్వాత శుభ్రం చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు తోటకూర కట్టను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తోటకూరని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగానే ఉప్పు వేయకుండా ఈ విధంగా తోటకూరని ఫ్రై చేసుకొని ఈ విధంగా మగ్గిన తర్వాత టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలకి ఉప్పు అనేది తక్కువగానే పడుతుందండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి గెరటితో కలుపుకోవాలి. ఈ కర్రీకి మనం కారం అనేది యాడ్ చేసుకోమండి. కారానికి తగినట్లుగానే మనం తాలింపు చేసేటప్పుడే ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదండి, వాటిల్లే మన కారానికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత తోటకూరలో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. అది మొత్తం మగ్గిపోయి ఈ విధంగా కూర అనేది దగ్గర పడిపోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే thotakura fry అనేది రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.